Welcome to Brunda Engineering Academy. మన యొక్క ఛానల్ ద్వారా మనం పాలిసెట్కి సంబంధించినటువంటి కొంత గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే ఎవరైతే 10th class complete అయిపోయి పాలిటెక్నిక్ జాయిన్ అవ్వటానికి ఇంట్రెస్ట్గా ఉన్నారో ఆ పాలిటెక్నిక్ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి కూడా మన ఛానల్ అనేది కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఈ వీడియోలో మన subscribers ఈ సంవత్సరం 10th class complete అయిపోయి పాలిటెక్నిక్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అడిగినటువంటి కొన్ని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అంతా కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ పాలిటెక్నిక్ సంబంధించినటువంటి కొన్ని సందేహాలు అనేవి పూర్తిగా కంప్లీట్ అవ్వటం జరుగుతుంది. సో ఫస్ట్ పాలిసెట్ మెటీరియల్ని ఎలా పొందాలి? మీకు ఈరోజు 20th కాబట్టి ఏప్రిల్ 30న మీకు ఎగ్జామ్ ఉంటుంది. సో మ్యాక్సిమం మీకు అంతా కూడా మీ యొక్క 10th class syllabus ఏదైతే ఉందో ఆ 10th class syllabus నుంచి మాత్రమే క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉన్నది. సో ఎవరైతే ఈ పాలిసెట్ మెటీరియల్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి మెటీరియల్ కావాలి అనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయితే, లేదా ఈ నెంబర్కి అయినా కూడా వాట్సాప్ అనేది మీరు మీ యొక్క డీటెయిల్స్ అనేది పెడితే మీకు complete material and previous questions PDF అనేది మీకు అందచేయడం జరుగుతుంది. ప్లస్ మా యొక్క గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటి అంటే పాలిటెక్నిక్ జాయిన్ అయ్యేంత వరకు కూడా మీకు గైడెన్స్ ఇచ్చి మీకు మంచి కాలేజీలు, మీకు రిలేటెడ్గా ఉన్నటువంటి కాలేజెస్లో మంచి బ్రాంచ్లో జాయిన్ అయ్యే విధంగా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ 10th class తర్వాత ఐఐటిలో చదవటం ఎలా? ఇది ఒకరు అడిగినటువంటి క్వశ్చన్. ఐఐటిలో ఇక్కడ జనరల్గా 10th class complete అయిపోయిన తర్వాత మన ఏపీలో మేజర్గా స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకున్నటువంటిది ఇంటర్మీడియట్ ఒకటి, నెక్స్ట్ దాని తర్వాత పాలిటెక్నిక్ ఒకటి. ఈ రెండు మనకి మేజర్ కోర్సెస్. ఐఐటిలో చదవాలి అంటే మీరు త్రూ ఇంటర్మీడియట్ ద్వారా మీరు ఐఐటి జేఈ మెయిన్స్ అంటే ఓవరాల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి ఎగ్జామ్, ఇండియా మొత్తం మీద కాంపిటీషన్గా ఉన్నటువంటి ఎగ్జామ్ అనేది రాసి క్వాలిఫై అయ్యి దాంట్లో అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోవాలి, ఐఐటి ఎగ్జామ్ రాయాలి, దాంట్లో క్వాలిఫై బేస్ చేసుకుని ఆల్ ఇండియాలో ఉన్నటువంటి మొత్తం ఐఐటీస్, ఎన్ఐటీస్ కూడా కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు మీ యొక్క ర్యాంక్ను బేస్ చేసుకుని. సో ఆ విధంగా ఐఐటిలో జాయిన్ అవుతారు. లేదా సెకండ్ వే వచ్చేసరికి మీకు పాలిటెక్నిక్ జాయిన్ అయితే కనుక మీకు ఇది పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇంటర్మీడియట్ 2 ఇయర్స్, పాలిటెక్నిక్ వచ్చేసరికి 3 ఇయర్స్ ఉంటుంది. ఈ 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ 4 ఇయర్స్ బీటెక్ చేస్తారు. ఇక్కడ 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 3 ఇయర్స్ బీటెక్ అనేది కంప్లీట్ చేస్తారు. అయితే ఏంటి అంటే పాలిటెక్నిక్ జాయిన్ అయితే ఐఐటిలో చదవటానికి అవకాశం లేదు. అది కూడా ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరికైతే ఐఐటి, ఎన్ఐటిలో చదవాలి అనుకుంటున్నారో వారు పాలిటెక్నిక్లో ఎక్కువ అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే పాలిటెక్నిక్ యొక్క సిలబస్ వేరు, ఇంటర్మీడియట్ యొక్క సిలబస్ వేరు. సో అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ పాలిటెక్నిక్ 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు నార్మల్ మన యొక్క ఏపీలో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో కానీ, ఏపీలో ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీలో కానీ, గవర్నమెంట్ యూనివర్సిటీస్లో కానీ, కాలేజెస్లో కానీ బీటెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఒకటి. తర్వాత 10th class తర్వాత ఐటీఐ చదవాలి అంటే ఎలా అని అడిగారు కొంతమంది. దీనికి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఐటీఐ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ ఐటీఐ కాలేజెస్ మ్యాక్సిమం జూన్ ఆ టైంలో మీకు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళే కౌన్సిలింగ్ ద్వారా అంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ను బేస్ చేసుకుని సీట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఎక్కువ కాంపిటీషన్ అనేది ఉండదు దీంట్లో. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే నేను మీకు అడిషనల్గా చెప్పేది, ఈవెన్ 10th class అయిపోయిన తర్వాత మీరు ఐటీఐ చేసిన చాలా లో గ్రేడ్ జాబ్లోకి వెళ్తారు. I mean ground level, field level జాబ్లోకి, అంటే technician like that, fitter, electrician అలాంటి జాబ్లోకి వెళ్తారు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకుని జాయిన్ అవ్వండి. నెక్స్ట్ ఈ ఐటీఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్లో మనం డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో జాయిన్ అవడానికి అవకాశం ఉంటుంది. త్రో ఐటీఐ చేసిన మీరు పాలిటెక్నిక్ వచ్చేసరికి సెకండ్ ఇయర్లో జాయిన్ అవడానికి అవకాశం ఉంటుంది. ఐటీఐ 2 ఇయర్స్ ఉంటుంది, ఇక్కడ పాలిటెక్నిక్ 3 ఇయర్స్ ఉంటుంది. అంటే ఐటీఐ ప్లస్ పాలిటెక్నిక్ కంప్లీట్ అవ్వాలి అంటే మీకు ఐటీఐ 2 ఇయర్స్ ప్లస్ ఇది ఒక 2 ఇయర్స్, టోటల్గా 4 ఇయర్స్ ఉంటుందన్నమాట పాలిటెక్నిక్ కంప్లీట్ అవ్వటానికి త్రో ఐటీఐ. ఓకే, పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, అది ఒక 3 ఇయర్స్ అవుతుంది. సో అడిషనల్గా ఏమవుతుందంటే టోటల్గా ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వాలి అంటే ఈ పాత్లో 7 ఇయర్స్ పడుతుంది. Total ITI 2 years, polytechnic 2 years, next BTech 3 years, total 7 years. అయితే ఏంటంటే ఐటీఐ మీద government jobs, central government jobs, state government jobs, I mean railway recruitment బోర్డులోని వీటిలోనూ కూడా ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. పాలిటెక్నిక్ కూడా అంతే. నెక్స్ట్ పాలిటెక్నిక్లో సైబర్ సెక్యూరిటీ కోర్సు లేదా అని అడుగుతున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఇచ్చినటువంటి బ్రోచర్లో ప్రజెంట్ ఉన్నటువంటి అకాడమిక్ ఇయర్లో అయితే సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి డిప్లొమా కోర్స్ అయితే ఏపీలో అయితే లేదండి. మీరు ఇందులో పాలిటెక్నిక్లో సిసిఎన్ కంప్యూటర్ నెట్వర్కింగ్ అనేటువంటి కోర్స్ కనుక మీరు తీసుకున్న, దాని ద్వారా మీరు సైబర్ సెక్యూరిటీలోకి వెళ్ళవచ్చు అనమాట. బీటెక్ అనేది సైబర్ సెక్యూరిటీలో చేయొచ్చు. సో డిప్లొమాలో అయితే, పాలిటెక్నిక్లో అయితే సైబర్ సెక్యూరిటీ కోర్సు లేదు. నెక్స్ట్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ అనేది ఎలా ఉంటుంది? ఇప్పుడు POLYCET 2025కి మీకు POLYCET 2025లో 2025కి ఈ అగ్రికల్చర్ పాలిటెక్నిక్కి ఎలాంటి సంబంధం లేదు. ఈ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ అనే దానికి సెపరేట్గా ఒక నోటిఫికేషన్ అనేది ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మనం మన యొక్క గ్రూప్లో, నెక్స్ట్ మన యొక్క ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దాని నోటిఫికేషన్, దాని యొక్క ఎంట్రన్స్ టెస్ట్ అనేది, దాని కౌన్సిలింగ్ అనేది సెపరేట్గా ఉంటుంది కాబట్టి దాని ద్వారా మీరు ఆ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ అనేది జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఫీజు రింబర్స్మెంట్ ఎలా ఉంటుంది? బోత్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లోను నెక్స్ట్ ప్రైవేట్ పాలిటెక్నిక్లోను కూడా ఫీజు రింబర్స్మెంట్ అనేది ఉంటుంది. అంటే మీకు పాలిసెట్ ర్యాంక్ అనేది వచ్చి మీరు క్వాలిఫై అయ్యి ఏదైనా ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కానీ ఏదైనా ఒక ప్రైవేట్ పాలిటెక్నిక్లో కానీ జాయిన్ అయ్యి మీ యొక్క ఇన్కమ్ అనేది లెస్ దాన్ 2.5 ల్యాక్స్ కనుక ఉన్నట్లయితే, మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ 2.5 ల్యాక్స్ కంటే తక్కువగా ఉన్నట్లయితే మీకు ఫీజు రింబర్స్మెంట్ అనేది గవర్నమెంట్ అనేది ఇస్తుంది. సో మీరు ఎలాంటి ఫీజు కూడా పే చేయాల్సిన పని లేదు. ఇన్ కేసు గ్రేటర్ దాన్ 2.5 ల్యాక్స్ కనుక ఉన్నట్లయితే మీకు ప్రైవేట్ పాలిటెక్నిక్లో ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ యొక్క ఫీజు 25,000, 4,700 వచ్చేసరికి గవర్నమెంట్ పాలిటెక్నిక్ యొక్క ఫీజు అనేది ఉంటుంది. ఇది ఈ యొక్క సీట్ అనేది వస్తే గవర్నమెంట్ కౌన్సిలింగ్ ద్వారా ఎగ్జామ్ రాసి కౌన్సిలింగ్ ద్వారా సీట్ అనేది వస్తే ఈ ఫీజు అనేది మీరు పే చేయాల్సినటువంటి అవసరం ఉండదు, if less than 2.5 lakhs ఉంటే కనుక. నెక్స్ట్ బయోమెడికల్ ఇంజనీరింగ్ చేస్తే అవకాశాలు ఎలా ఉంటాయి? బయోమెడికల్ ఇంజనీరింగ్ అనేది చాలా రేర్ ప్రోగ్రామ్, అంటే ఎక్కువ కాలేజెస్లో లేదు, చాలా తక్కువ లిమిటెడ్ సీట్స్ అనేవి ఉన్నాయి. Next at the same time job opportunities కూడా మనకి ఇప్పుడు అంటే అడ్వాన్స్డ్ కంట్రీస్లో, అంటే బాగా డెవలప్ అయినటువంటి కంట్రీస్లోను ఇండస్ట్రియల్ పరంగా బయోమెడికల్కి వచ్చేసరికి మీకు బాడీ లోపల ఉన్నటువంటి కొన్ని ఆర్గాన్స్ని కానీ కొన్ని పార్ట్స్ని కానీ రీప్లేస్ చేస్తూ ఉంటాం మనం, లైక్ స్టంట్స్ వేయటం కానీ అలా. సో వాటి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ గురించి, వాటి యొక్క ఫంక్షన్ గురించి మనం స్టడీ చేస్తాం. సో కాబట్టి వీటికి ప్రజెంట్ మన ఇండియాలో ఉన్నటువంటి సీట్ అవైలబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. దానికి స్పెషల్గా మీరు ఫోకస్డ్గా చదివితే జాబ్ అవకాశాలు చాలా బాగుంటాయి. Next best polytechnic college list అని అడుగుతున్నారు. బెస్ట్ పాలిటెక్నిక్ కాలేజెస్ లిస్ట్ అనేది మీరు ప్రజెంట్ ఫోకస్ అంతా కూడా మీ యొక్క ర్యాంక్ మీద పెట్టండి. మీకు వచ్చినటువంటి ర్యాంక్ను బేస్ చేసుకునే ఈ యొక్క టాప్ కాలేజెస్లో కౌన్సిలింగ్లో లాస్ట్ అకాడమిక్ ఇయర్లో టాపర్స్ అంటే ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏ కాలేజీ తీసుకున్నారు, ఏ బ్రాంచ్ తీసుకున్నారు, ఏ బ్రాంచ్కి ఎంత ర్యాంక్ వస్తుంది అనేది మన ఛానల్లో ప్రతిదీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. అది ఫాలో అయితే మీరు దాన్ని బేస్ చేసుకుని మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటిది, మీకు కన్వీనియంట్గా ఉన్నటువంటి కాలేజ్ అనేది మీరు జాయిన్ అవ్వచ్చు, no problem. Next aerospace engineering గురించి అడుగుతున్నారు. పాలిటెక్నిక్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అనేది మన యొక్క ఏపీలో లేదు కాబట్టి పాలిసెట్ ద్వారా మీరు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక డిఫికల్ట్ థింగ్. ఇన్ కేస్ మీరు పాలిటెక్నిక్లో మెకానికల్ కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ చదివినట్లయితే, మెకానికల్ కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ చదివితే మీరు బీటెక్లో ఏరోస్పేస్ చేయడానికి అవకాశం ఉన్నది. బీటెక్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అనేది జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. మన ఏపీలో కూడా కొన్ని కాలేజెస్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, పాలిటెక్నిక్ కోర్సు డిస్టెన్స్లో చేయొచ్చా? ఎస్, చేయొచ్చండి. కాకపోతే ఈ యొక్క ఆపర్చునిటీ ఎవరికి ఉంటుంది అంటే ఓన్లీ జాబ్ హోల్డర్స్కి మాత్రమే. జాబ్ హోల్డర్స్కి మాత్రమే, ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో వర్కింగ్ ప్రొఫెషనల్స్కి మాత్రమే డిస్టెన్స్లో చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా లాస్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మొదలుపెట్టారు. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఒక 8 కాలేజెస్లో మాత్రమే అవకాశం ఇచ్చారు. అది కూడా ఏంటి అంటే అన్ని బ్రాంచెస్ లేదు, ఓన్లీ కొన్ని కాలేజెస్ ఉన్నాయి. ఓకే, వర్కింగ్ ప్రొఫెషనల్స్ అంటే మీరు ఏదైనా గవర్నమెంట్ జాబ్ కానీ లేదంటే రికగ్నైజ్డ్ కంపెనీలో కానీ వర్క్ చేస్తూ ఉంటుంటే వాళ్ళ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తీసుకుని అప్పుడు మీరు ఈ 8 కాలేజెస్కి కూడా మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకే, సో అక్కడ కూడా కొన్ని డేస్ మాత్రమే కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి అది కూడా ఒకసారి ప్లాన్ చేసుకోండి. అయితే ఏంటంటే ఇది దీని యొక్క నోటిఫికేషన్ టెంటేటివ్గా జూన్ ఆర్ జూలైలో ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్, లేడీస్కి, గర్ల్స్ స్టూడెంట్స్కి ఏ బ్రాంచ్ బెస్ట్ అని అడుగుతున్నారు. సో ఇక్కడ ఎడ్యుకేషన్ దగ్గర జెండర్ అనేది ఏం లేదు, బట్ కంఫర్ట్గా స్టూడెంట్స్, లేడీ గర్ల్స్ స్టూడెంట్స్ కంఫర్ట్గా ఫీల్ అవుతున్నటువంటి బ్రాంచ్ ఏంటి అంటే సిఎంఈ బ్రాంచ్ ఎక్కువగా తీసుకుంటా ఉన్నారు. నెక్స్ట్ ఈసీఈ బ్రాంచ్ అనేది కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇన్ కేస్ రా కోర్సెస్ ఉంటాయి, సివిల్ కానీ మెకానికల్ కానీ ట్రిపుల్ ఈ కానీ, ఏంటి అంటే ఇవి జాబ్లో కూడా వర్కింగ్ దగ్గర కూడా కొంత ఫీల్డ్ వర్క్ అనేది ఉంటుంది కాబట్టి దానికి అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. అదే సిఎంఈ కానీ ఈసీ కానీ ఎక్కువగా ఆఫీస్ వర్క్, డెస్క్ వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈ బ్రాంచెస్ తీసుకోవడానికి కంఫర్ట్గా ఫీల్ అవుతారు. So better to take CME or EC. ఇప్పుడు అడ్వాన్స్డ్గా మనకు వస్తున్నటువంటి artificial intelligence and machine learning, IoT, ఇలాంటి CCN computer నెట్వర్కింగ్ ఇవన్నీ కూడా మనకి గర్ల్స్ స్టూడెంట్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాలిటెక్నిక్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి అని చాలామందికి అడుగుతున్నటువంటి డౌట్ ఉంటుంది. ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, స్టూడెంట్ యొక్క ఇంట్రెస్ట్ ఏ బ్రాంచ్ మీద ఉన్నది, టోటల్గా ఉన్నటువంటి 30 బ్రాంచెస్లో కూడా ఏ బ్రాంచ్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నది అది అబ్జర్వ్ చేయండి. అట్ the same time మన ఛానల్లో ప్రతి ఒక్క బ్రాంచ్ గురించి కూడా ఒక్కొక్క వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ ఒకసారి చూడండి. మా వైపు నుండి కొంత అవేర్నెస్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని మీరు డెసిషన్ తీసుకోండి. అంతేగాని ఎవరో పలానా బ్రాంచ్ బాగుంది అది జాయిన్ అవ్వండి అంటే మీరు గుడ్డిగా ఫాలో అవ్వద్దు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలి అంటే ర్యాంక్ ఎంత రావాలి? గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలి అంటే ఇవాళ రోజున ఎంత ర్యాంక్ వచ్చినా కానీ సీటు వస్తుంది. కానీ అందులో కూడా టాప్ కాలేజెస్ కొన్ని ఉంటాయి, లైక్ ఆంధ్ర పాలిటెక్నిక్, ఇలా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజెస్లోకి వచ్చేసరికి మీకు నియర్లీగా టాప్ బెస్ట్ అన్ని అంటే ఫ్యాకల్టీ అంతా కూడా ల్యాబ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఉన్నటువంటి కాలేజెస్లో కనుక మీకు సీట్ రావాలి అంటే 10,000 లోపు కనుక వస్తే మీకు ఏదైనా బ్రాంచ్ అనేది రావటం జరుగుతుంది. నెక్స్ట్ లోకో పైలట్ అవ్వాలి అంటే ఏ కోర్సు తీసుకోవాలి? లోకో పైలట్ ఆర్ఆర్బికి సంబంధించినటువంటి జాబ్లో లోకో పైలట్కి సంబంధించి మీరు మెకానికల్ కానీ ట్రిపుల్ ఈ కానీ తీసుకుంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా యూజ్ అవుతుంది. మెకానికల్ కానీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ మీరు తీసుకున్నట్లయితే లోకో పైలట్ ప్రిపరేషన్కి మీకు ఎగ్జామ్ ప్రిపరేషన్కి చాలా ఈజీ అవుతుంది. ఓకే, నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజ్ మంచిదా లేక ప్రైవేట్ కాలేజీ మంచిదా? That will be depends upon the staff and lab availability అండి. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీరు ఏ కాలేజీ అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కాలేజీలో స్టాఫ్ ఎలా ఉన్నారు, ప్లస్ ల్యాబ్ ఎక్విప్మెంట్ ఎలా ఉంది, దాని యొక్క ప్రీవియస్ హిస్టరీ అనేది మీకు బాగా ఐడియా ఉంటుంది. నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజీలోను టాప్ కాలేజెస్ ఉన్నాయి, ప్రైవేట్ కాలేజెస్లోను కూడా టాప్ కాలేజెస్ ఉన్నాయి అన్నమాట. Okay, at the same time వాటిలో కూడా బాగోనటువంటి కాలేజెస్ కూడా ఉన్నాయి. సో ఏంటంటే ప్రతి ఒక్క కాలేజీ కూడా ఇండివిజువల్ ఇన్స్పెక్షన్ అనేది మీరు చేసుకోవచ్చు. మీరు యొక్క కౌన్సిలింగ్ అయిపోయే టైం లోపు మీరు ఆ కాలేజీకి వెళ్ళి విజిట్ చేసుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ల్యాబ్స్ చూసుకోవచ్చు. ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ కావచ్చు, ప్రైవేట్ కాలేజ్ కూడా కావచ్చు. సో అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ని కూడా అడగండి, దాన్ని బట్టి మీరు ఒక నిర్ణయం అనేది తీసుకోండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ మంచిదా పాలిటెక్నిక్ మంచిదా? ఆల్రెడీ మీకు చెప్పున్నాను, ఇంటర్మీడియట్లో మీకు ఐఐటిలో జాయిన్ అవ్వాలి అంటే కనుక ఇంటర్మీడియట్ ప్లస్ ఐఐటిలో జాయిన్ అవుతున్నా కూడా ఐఐటి క్రాక్ చేయాలి అంటే మీకు ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్ ఉంటుంది. అది కూడా ఒకసారి డెసిషన్ తీసుకోండి. అంత కాంపిటీషన్ మన యొక్క స్టూడెంట్ అనేది పెట్టుకోగలడా లేదా, దానికి సంబంధించినటువంటి సోర్సెస్ అంటే మీకు ఐఐటి జేఈ మెయిన్స్ వాటికి సంబంధించినటువంటి కోచింగ్కి మీరు దాంత ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకోగలమా అనేది ఆలోచించుకోండి. లేదు స్టూడెంట్ అనేది ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలి. పాలిటెక్నిక్ నుంచి బీటెక్ వెళ్ళిపోతే సరిపోతుంది. దాని నుంచి మన యొక్క స్టేట్లో ఉన్నటువంటి, ఏపీలో ఉన్నటువంటి ఏ కాలేజీలో అయినా కూడా బీటెక్ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెండు విధాలా మీరు ఆలోచించుకుని దానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం అనేది తీసుకోండి. సో ఇవి ఇప్పటి వరకు మన యొక్క subscribers అడిగినటువంటి Doubts. ఇంకా మీకు ఏదైనా Doubts పాలిటెక్నిక్ సంబంధించి కానీ, 10th class complete అయిపోయిన తర్వాత మీ యొక్క కెరియర్కి సంబంధించి కానీ ఏదైనా Doubts ఉంటే కనుక ఈ యొక్క కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మేము ఇచ్చేటువంటి ప్రతి ఒక్క అప్డేటు కూడా మీకు రావటం జరుగుతుంది. Thank you for watching Brunda Engineering Academy.